హలో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఎస్టర్డే తీసిన వీడియోనండి. సో ఇల్లులు వెతకడానికి అని చెప్పేసి వెళ్ళాము. మొత్తం త్రీ ఏరియాస్లో చూసాము. ఇంకా వెళ్తుంటే ఆన్ the way కృష్ణానది, కృష్ణమ్మ తల్లి కూడా కనిపించింది అనమాట. సరే చూసిపోదామని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. సో అది ఏ ఇది ఏ ఏరియానో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మీకు కనిపిస్తుంది లేండి, మీరు ఖచ్చితంగా కామెంట్ చేయాలి. కొద్దిసేపట్లో బోర్డు కనపడితే చూసేయండి. నేనే హింట్ ఇస్తున్నా చూడు. కృష్ణ మా వాడు గొడవ గొడవ, నేను దిగుతా స్విమ్మింగ్ చేస్తా, నేను దిగుతా అని. అక్కడ టైం లేదు. ఇంకా టూ ఏరియాస్లో తిరిగినాం అన్నమాట. ఇది ఇక్కడికి వచ్చాక చాలా పీస్ఫుల్గా ఉంది కృష్ణానది. చిన్న చిన్న పిల్ల పిల్ల కాలువలు ఉంటాయి అన్నమాట అక్కడక్కడ. సిటీ మొత్తం మీద కొన్ని కొన్ని కృష్ణానదులు పిల్ల కాలువలాగా ప్రవహిస్తూ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి చిన్న అమ్మవారు ఉంది. ఇంకొంచెం ముందు పోతే దుర్గమ్మ టెంపుల్, చిన్న టెంపుల్ కూడా ఉందండి. నేను తర్వాత చూసుకున్నా. సో ఇక్కడ దండం పెట్టేసుకొని వెళ్ళిపోయాను. ఆల్రెడీ పక్కన దుర్గాదేవి బ్యానర్ ఉంది చూడండి. ఇంకొంచెం ముందుకు పోతే దుర్గా టెంపుల్ కూడా ఉందన్నమాట. సో ఇంకా వెళ్ళిపోదాము, చీకటి పడుద్ది వెళ్ళేసరికి అని చెప్పేసి దండం పెట్టేసుకొని వెళ్ళిపోయాను అనమాట. వాళ్ళకి ఇంకా రాబుద్ది కావట్లే, అన్నే ఉందా వీడి గొడవ టార్చర్, ఇంటికొద్దు ఇంటికొద్దు ఉందాము స్విమ్మింగ్ చేద్దాము అని గొడవ. వాడిని తీసుకొని ఒక రౌండ్ అయితే వేసి వచ్చారన్నమాట. అవి పైన చూసారుగా గొల్లపూడి అయ్యప్ప ఘాట్ అనమాట. ఫస్ట్ టైం వచ్చాం మేము కూడా, ఫస్ట్ టైం చూస్తుంది అనమాట గొల్లపూడి అయ్యప్ప ఘాట్. సో ఈ ఇక్కడికి వచ్చేసరికి ఇంకా రెండు ఇల్లులు చూసామండి. రెండు ఇల్లులు చూసాము, చాలా వరస్ట్గా ఉన్నాయి. సో కేసెస్ చాలా పెరుగుతున్నాయి కాబట్టి ఎక్కడ పోయినా కానీ మాస్కులు మాత్రం ఖచ్చితంగా ధరించండి, ఖచ్చితంగా వేసుకోండి. సో నేను బయటకు వస్తే కంపల్సరీ మాస్క్ అయితే వేసుకుంటాను. మాస్క్ అయితే కంపల్సరీ వేసుకుంటే నష్టమైతే లేదు కదండి, లాభం ఇంకా లాభమే కాదు నష్టమైతే లేదు. సో ఇంకా ఇదంతా ఇక వస్తున్నారు అన్నమాట. ఇంకా లైట్ చీకటి పడిపోతుంది అనమాట. వర్షం వర్షం వచ్చేటట్టు మా లక్ ఏంటంటే నా వర్షం లేదు, ఇవాళ వర్షం పడదు అనమాట. వాడికి రాబుద్ది కావట్లేదు, మాకేం పోవాలని తొందర. ఇంక ఇల్లు చూపిస్తాను చూడండి, ఒక ఇల్లు ఎలా ఉందో. ఇది వచ్చేసి entrance place friends, east facing house. ఇది వచ్చేసి హాలు, హాల్ ఈస్ట్ ఫేసింగ్ కదా. ఎక్క ఈ చంద్రసార్ ఫోన్ నెంబర్లు వెతుకుతూ ఉన్నారు. ఆయన బిజీలో ఆయన, నా బిజీలోనే ఉన్నా. సో ఎందుకు వీడియో తీశాను అంటే బీరువా ఫేసింగ్ ఒకవేళ నచ్చి వద్దాము అనుకుంటే అమ్మ వాళ్ళు చూపిద్దాము, ఇంకెక్కడైనా ఫేసింగ్ పెట్టుకోవచ్చేమో అని చెప్పేసి. దేవుడి రూము, కిచెను, అటు కనిపించేది బాల్కనీ.
ఒక్కటే బాల్కనీ ఇచ్చాడు. ఏ అపార్ట్మెంట్ రెండు బాల్కనీలు ఉంటాయి, ఇక్కడ ఒకటే బాల్కనీ ఉంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము. కబోర్డ్స్ ఇచ్చాడు, చాలా బాగుంది. వాస్తు మాత్రం చాలా నెంబర్ వన్ ఫెంటాస్టిక్ ఉంది. ఇక్కడ వచ్చిన మైనస్ అంటే బీరువా ఫేసింగ్ లేదు. బీరువా మాకు బీరువా ఉంది. బీరువా ఫేసింగ్ కరెక్ట్ ప్లేస్ లేకపోతే ఆర్థిక పరిస్థితులు ఎదురవుతాయండి. మేము చాలా ఫేస్ చేసినాం. మనం ఏదైతే వద్దనుకుంటున్నామో అదే కనబడుతుంది. పొలాలు అనమాట. చేస్తున్నంతసేపు బాగానే ఉంటాయి, అవి చేయడం ఆపేసిన తర్వాత విశ్వరూపాన్ని చూపిస్తాయి. సో ఇక్కడ కూడా మాకు ఇదే పరిస్థితి ఎదురైంది. చుట్టూ పొలాలే, బట్ పీస్ఫుల్ ప్లేస్ అనమాట. మంచి వెలుతురు, మంచి గాలి, మంచి వాతావరణం. మంచిగా చాలా బాగా కట్టారు. మొత్తం ఏబిసిడి బ్లాక్లో కట్టారు. బాత్రూమ్ చూసి ఇట్లా ఉందని అనుకోకండి, వీడియోలో అట్లా కనపడుతుంది కానీ మంచి టైల్స్ మంచిగా ఉందన్నమాట. ఓనర్స్ ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయారు, వన్ ఇయర్ కూడా కాలేదంట, కొత్త తీసుకున్నారంట. ఇది కూడా కొత్త అపార్ట్మెంట్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ చాలా చక్కగా ఇచ్చారు. రెండు వెస్టర్న్ టాయిలెట్స్ బాత్రూమ్స్ అనమాట. బాత్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. కలర్స్ కూడా చెదరలేదు చూడండి, కొత్తగా వేయించారు, కొత్తగా వచ్చారన్నమాట. ఆయన అనుకోకుండా ట్రాన్స్ఫర్ అయ్యేసరికి ఎవరో అడ్రస్ ఇస్తే మేము గూగుల్ మ్యాప్లో పట్టుకొని సెల్ పట్టుకొని చూసుకుంటూ వచ్చామన్నమాట. ఇదన్నమాట. ఇది చిల్డ్రన్స్ బెడ్, ఇది టూ బిహెచ్కే హౌస్ అనమాట. ఇక మనకి ఎక్కడ పోయినా ఇంట్లో చూడగానే లైట్ ఆఫ్ చేయడం అలవాటు, ఇక్కడ అలవాటు అయిపోయి ఆఫ్ చేసాలండి. ఇక వచ్చేసాను బయటకు వచ్చి. ఇక్కడ కబోర్డ్ లేకుంటే ఇటు బీరువా పెట్టుకునే ఛాన్స్ ఉంది, ఇలా కబోర్డ్ ఇచ్చారు. పైన సబ్జా కూడా లేదండి కిచెన్కి, సామాను మొత్తం సరిపోదనమాట. ఒకటే బాల్కనీ ఉంది, అక్కడే వాషింగ్ మిషన్ పెట్టుకోవాలి, ఓ పక్క అంట్లు పెట్టుకొని తోముకునే పరిస్థితి. కానీ చాలా నీట్గా ఉంది, బ్రహ్మాండంగా ఉంది హౌస్ మాత్రం. మొత్తం చాలా చాలా బాగుంది. వెలుతురు చూస్తున్నారు కదా ఎంత వెలుతురు ఉందో, మేము ఎక్కడ లైట్లు వేయలేదు ఇక్కడ. చూస్తారు ఎంత వెలుతురు ఉంది, అంత గాలి అంత ప్రశాంతంగా ఉంది. కింద స్విమ్మింగ్ పూల్ ఉంది, మధ్య టెన్నిస్ కోర్ట్ ఉంది, పచ్చగడ్డి అనమాట. పచ్చగడ్డి మొత్తం మనం కాల్చేసారు, నల్లగా ఉంది, అందుకని చూపించలేదు. వీడియో ఎండింగ్లో ఉంటుంది చూడండి. ఏందని అడిగితే తను చెప్పారన్నమాట. దేవుని గుడి కూడా సూపర్గా సరిపోని హైట్లో బాగా కట్టారండి. చాలా బాగా నచ్చింది నాకైతే, అంత బాగా నచ్చింది. కానీ బీరువా ఫేసింగ్ పెట్టుకోవడానికి లేదు. మనకు చిన్న ఫ్రిడ్జ్, రెండు ఫ్రిడ్జ్ రెండు ఫ్రిడ్జ్లు ఉన్నాయి, పెట్టుకోవడానికి కన్వీనియంట్ ప్లేస్ కనిపించలేదు నాకైతే. సో తీసుకుంటే త్రిబుల్ బెడ్రూమ్ తీసుకోవాలి. ఇల్లు మాత్రం ఎక్సలెంట్గా ఉంది, వాస్తు మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. నేను ఇలాంటి ఇళ్ళల్లో వచ్చే ఇల్లు వచ్చానమాట హైదరాబాద్లో, అందుకే చెప్తున్నమాట. బయటకు వస్తున్నా చూసేయండి ఎట్లుందో. ఎందుకంటే ప్రస్తుతం ఇప్పుడున్న పరిస్థితుల్లో వీడియోలు తీయకూడదు, తీస్తే ఇష్యూ అవ్వచ్చు అనమాట. అందుకు చెప్పకుండా తీసానండి. బట్ క్లైమేట్ మాత్రం ఎన్విరాన్మెంట్ సూపర్ ఉంది. చుట్టూ అపార్ట్మెంట్లు, చుట్టూ ఫ్లాట్లు చూస్తున్నారు కదా. కింద కూడా స్విమ్మింగ్ పూల్ కూడా సూపర్ ఉంది. వాటర్ అయితే ఎంత తేటగా ఎంత నీట్గా ఉన్నాయంటే ఇంత దస్టులో చూస్తున్నారు కదా వాటర్. స్విమ్మింగ్ పూల్ మేము వచ్చే ఎంట్రన్స్లోనే కనిపించింది. ఇక మా చిన్నోడు గొడవే గొడవ గొడవే గొడవ, నేను పోతా నేను పోతా, వాళ్ళ పర్మిషన్ తీసుకోకుండా ఎలా పోతాను చెప్పండి. వాటర్ చూస్తుంది ఎంత ఫ్రెష్గా ఉన్నాయి, ఎంత నీట్గా ఉన్నాయో. ఇంకా అది ప్యూరిఫైడ్ అయితేనే ఉన్నాయి, వస్తున్నాయి వాటర్ సౌండ్ వస్తుంది. నేను పెట్టలేదులేండి, ఓవర్ వాయిస్ ఇస్తున్నాను.
బట్ హౌస్ మాత్రం చాలా సూపర్ ఉంది. హౌస్లో వెయిట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా టైం కొద్దీ మా ఈ దుర్గమ్మ తల్లి ఆశీస్సుతో ఏదైనా ఇల్లు దొరికితే మాత్రం షిఫ్ట్ అయిపోతాము, లేకుంటే ఇది ఒక్క సంవత్సరం అడ్జస్ట్ అయ్యి వెళ్ళిపోవాలనుకుంటున్నాము. ఇదన్నమాట. ఒక్కరోజు నాలుగు ఇల్లు తిరిగేసరికి మాకు సరిపోయిందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా?